జై శ్రీరామ్. నారదుని వినోద కథలు. భరతవాక్యం. ఈ రీతిగా అష్టాదశ పురాణాల్లోనూ నారదుడు చేసిన చమత్కారాలు, ఆయన ప్రేమయంతో జరిగిన లోక కళ్యాణ కారణములు ఎన్నో ఎన్నెన్నో. నిరంతరం భగవత్ చింతన తప్ప ఇతర దృష్టి అనేది లేనే లేనట్టి ఆ కారణ జన్మకి అన్నీ దైవకార్యాలే, సకార్యము అనేది లేనే లేదు. కనుకనే సొంటి లేని కషాయం ఎలా నిరుపయోగంగా ఉంటుందో నారద మహర్షి లేని పౌరాణిక గాథ అంత రసవత్తం అనిపించదు. నారదముని ఏ ఏ మహోపకార్యాలు చేశారో అవన్నీ గ్రంథస్థం చేయడానికి చిరుపత్తం చాలదు. ఇదొక కరిదీపిక మాత్రమే. శ్రీకృష్ణాంజనేయ యుద్ధం, శ్రీరామాంజనేయ యుద్ధం వంటివి కవికల్పిత గాథల్లో గాథల్లోనే కాక ఉపాఖ్యానాల్లో కూడా విస్తరించి ప్రహ్లాద చరిత్రము, సావిత్రి సత్యవంతుల గాథ, నలచరిత్రం, ధ్రువోపాఖ్యానం తదితర గాథల్లో కూడా నారద మహర్షి ప్రస్తావన ఉంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ నిమిత్తం ఆ భగవానుడి సకల విధ సహకారంగా ఉండి తన ఔన్నత్యంతో అగ్రగణ్యుడైన నారద మహర్షి దుష్టులు పీ పీడించడంలో, దుర్మార్గుల్ని దుర్వర్తనంలో వారి నైజం నిగ్గు తేల్చడంలో తనదైన చమత్కారం చూపి వారిని పరాభవించిన అనంతరం వారి చేతనే ప్రశంసలు పొందగలిగే చతుర్మతుడు నారదుడు. ఏ ప్రపంచ భాషా సాహిత్యంలోనూ ఇటువంటి పాత్ర సృష్టించలేదు. ఈ నారదుడు పురాణ పురుషుడు కావడం, అది వ్యాసమహర్షి సృష్టి కావడం మన అదృష్టం. రాక్షసులు కానీ, దేవతలు కానీ, మనుష్యులకు కానీ వారి వారి అభీష్టాలకు అనుగుణంగానే వర్తిస్తున్నట్లుగా కనిపించాడు. అంతలోనే తన ఆరాధ్య దైవం శ్రీమన్నారాయణ శరణు వేడుకోమని సలహా ఇస్తాడు. నారాయణ ద్వేషులను సైతం ఏదో ఒక మన్నుగడ పన్ని మార్చడానికో పరమార్చడానికో కారణభూతుడవుతాడు. నిత్యం ఏదో ఒక విషయ విచారణలోనే ఉంటారు. నిరంతరం లోక సంచారి కనుక ఎప్పుడూ తీరిక లేకుండా తిరుగుతూనే ఉంటారు. అంతఃపురాల్లోకి సైతం ప్రవేశిస్తారు. రాణులకైనా దేవల మణులకైనా ఆ మహర్షి ఆతిథ్య గౌరవాలు ఇవ్వడానికి భక్తి శ్రద్ధలతో ఆసక్తి చూపుతారు. తపోధనుల్లో అగ్రగణ్యుడు, మునిశ్రేష్ఠుల్లో ముఖ్యుడు, భక్తవరుల్లో ప్రథముడు, సంగీత శాస్త్రంలో అసమానుడు అయిన నారదమునీంద్రుల వారి దివ్య ప్రశస్తి గల ఈ కథలన్నీ మీకు ఆనందం కలిగించి ఉంటాయని విశ్వసిస్తూ, ఈ కథనా పఠనం వల్ల మీకందరికీ శ్రీమన్నారాయణ కృప వల్ల ధనకనక వస్తు వాహన సౌఖ్యము, ఆయురారోగ్య భాగ్యము కలిగి వర్ధిల్లురుగాక అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. జై Shriram. Thank you for watching.